నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతన దినాన్ని ప్రభు మన జీవితంలో అనుగ్రహించినందుకు ప్రభువుకు మహిమ కలుగునుగాక. ఈరోజు మనల్ని బ్రతికించే ఆ దివ్య వాక్యాన్ని చదువుకుందాం. నూట ఐదవ కీర్తన నలభై రెండు నలభై మూడు వచనాలు ఒకసారి చదువుదాం. ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకము చేసుకొని ఆయన తన ప్రజలను సంతోషముతో తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహధ్వనితో వెలుపలికి రప్పించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ఐగుప్తులో బానిసత్వములో ఇనుప కొలిమిలో విసికి వేసారిపోతూ ఎప్పుడు మాకు విడుదల, ఇక మా జీవితంలో విడుదల కలగదేమో అనుకొని నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బాధతో వేదనతో తరాల తరబడి వాళ్ళు బాధతో ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించిన మాట ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇక నాకు విడుదల లేదు, ఈ ఇబ్బంది కొలిమిలోనే నా జీవితం అంతమైపోతుందేమో అని నీవు అనుకుంటే ఈ మాట నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? తాను చేసిన పరిశుద్ధ వాగ్దానము. నీ జీవితంలో ఎన్నో పరిశుద్ధ వాగ్దానాలు ప్రభు చేశాడు. రెండు, తన సేవకుడైన అబ్రహాము. అంటే దేవుడు నీకు ఒక సేవకుణ్ణి నియమించాడు. నీ వెళ్ళే మందిరంలో నీ కొరకు నిత్యము ప్రార్థన చేసే ఆ సేవకుణ్ణి జ్ఞాపకం చేసుకొని ఇజ్రాయిలుని ఎలా విడిపించాడో, సంతోషముతో వెలుపలికి ఎలా రప్పించాడో, తప్పక నా దేవుడు నీవు పడుతున్న ఇబ్బంది, బాధ, శ్రమ, వేదన నుండి బయటికి ఆయన రప్పిస్తాడు. ధైర్యంగా, విశ్వాసముతో, ప్రార్థనాపూర్వకంగా ఇంకా సాగిపో. నిశ్చయముగా ఈ కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.